RUNTV TELUGU ప్రత్యేక news కు స్వాగతం. నేనే మీ శాలిని ప్రియ. దేశం, రాష్ట్రం, ప్రపంచం ప్రతి మూల నుంచి వేగంగా మారుతున్న పరిణామాలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. సామాజిక, రాజకీయ, ఆర్థిక, అంతర్జాతీయ రంగాల్లో సమకాలీన సంఘటనలు ఈ news లో మీకోసం సిద్ధంగా ఉన్నాయి. మరి ఆలస్యం లేకుండా ఇవాల్టి ముఖ్య వార్తల వైపు ఒకసారి దృష్టి వేసేద్దాం. జమ్మలమడుగులో అరుదైన నాణేల ప్రదర్శన. జమ్మలమడుగులో అశోకుడి కాలం నుంచి నేటి వరకు ఉన్న నూట ఇరవై దేశాల అరుదైన మూడు వందల ఇరవై నాణేలు, కరెన్సీలు ప్రజలను అబ్బురపరిచాయి. ఒక గ్రాము బంగారం నాణెం మరియు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చిత్రంతో ఉన్న ఒక మిలియన్ డాలర్ నోటు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. అరవై రూపాయలు, నూట ఇరవై ఐదు రూపాయలు విలువైన ప్రత్యేక నాణేలు కూడా సందర్శకులను ఆకట్టుకున్నాయి. రాయలసీమ పురాతన నాణేలు సేకరణ సంఘం సభ్యుడు రంగనాథన్ ఈ ప్రత్యేక ప్రదర్శనను రూపొందించారు. జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా సబ్ జైలు సూపరింటెండెంట్ హర్షవర్ధన్ రెడ్డి ప్రదర్శనను ప్రారంభించారు. రైతులకు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు. ఈ నెల పంతొమ్మిదిన రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయల నిధులు జమ కానున్నాయి. ఇందులో కేంద్రం నుంచి రెండు వేలు, రాష్ట్రం నుంచి ఐదు వేలు ఉన్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురంలో సీఎం చంద్రబాబు ఈ నిధులను అధికారికంగా విడుదల చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది కర్షకులకు మొత్తం మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు జమ కానున్నాయి. ఈ కార్యక్రమాన్ని పదివేలకు పైగా రైతు సేవా కేంద్రాల్లో ప్రత్యక్ష ప్రసారం చేయాలని సీఎం ఆదేశించారు. వ్యవసాయం ఆధునీకరణ, అగ్రిటెక్, మార్కెట్ సౌకర్యాలపై రైతులకు అవగాహన కల్పించేలా ప్రసారాన్ని రూపొందించాలని సూచించారు. రాజమహేంద్రవరంలో పైలట్ ట్రైనింగ్ సెంటర్. రాజమహేంద్రవరంలో జార్విస్ ఏవియేషన్ ఆధునిక పైలట్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయనుంది. విశాఖలో జరిగిన సిఐఐ సదస్సులో పెట్టుబడులపై ఈ కంపెనీ అంగీకారం తెలిపింది. జనవరి నుంచి శిక్షణ కార్యకలాపాలు ప్రారంభమవుతాయని, ఏప్రిల్ మేలో తొలి బ్యాచ్ ప్రవేశిస్తుందని సంస్థ వెల్లడించింది. శిక్షణ కోసం పది విమానాలు ఇప్పటికే కొనుగోలు చేయగా రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్ లో స్థలం కేటాయించబడింది. ఈ కేంద్రం ద్వారా ప్రత్యక్షంగా ఆరు వందల మందికి ఉపాధి లభించనుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. సౌదీ బస్సు ప్రమాద బాధితులకు సహాయం. సౌదీలో జరిగిన బస్సు ప్రమాదంలో మరణించిన యాత్రికుల కుటుంబాలకు ప్రభుత్వం పూర్తి సహాయం అందిస్తామని మంత్రి అజారుద్దీన్ చెప్పారు. నాలుగు ట్రావెల్ ఏజెన్సీల ద్వారా యాత్రికులు వెళ్లినట్టు అధికారులు వివరించారు. మృతదేహాలు గుర్తుపట్టలేని స్థితిలో ఉండటంతో డిఎన్ఏ పరీక్షలు చేపట్టే అవకాశం ఉందని తెలిపారు. బాధిత కుటుంబాల నుంచి ఒక్కరిని లేదా ఇద్దరిని ప్రభుత్వ ఖర్చుతో సౌదీకి పంపనున్నట్లు ప్రకటించారు. పాస్పోర్టు, వీసాల జారీని అత్యవసర ప్రాధాన్యతతో పూర్తి చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ అయ్యాయి.
బీహార్ కొత్త ఎమ్మెల్యేల విద్యాస్థాయి నివేదిక. బీహార్లో కొత్తగా ఎన్నికైన రెండు వందల నలభై మూడు ఎమ్మెల్యేలలో నలభై శాతం మందికి కాలేజీ డిగ్రీ లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. అదే సమయంలో మహిళా ఎమ్మెల్యేల సంఖ్య ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదికి చేరి స్వల్పంగా పెరిగింది. ముప్పై రెండు శాతం మంది గ్రాడ్యుయేట్లు కాగా ఇరవై ఎనిమిది శాతం మంది పీజీ పూర్తి చేశారు. నలభై శాతం మంది హైయర్ సెకండరీ స్థాయి వరకు మాత్రమే చదివినట్లు పిఆర్ఎస్ నివేదిక తెలిపింది. సిట్టింగ్ ఎమ్మెల్యేలలో నూట పదకొండు మంది తిరిగి గెలవడం మరో విశేషం. బెంగళూరు మహిళా హోంగార్డుపై దారుణం. ఆర్థిక సహాయం కోసం వెళ్లిన ముప్పై తొమ్మిదేళ్ల మహిళ హోంగార్డును నమ్మించి వలలో వేసి నలుగురు వ్యక్తులు దారుణానికి పాల్పడ్డారు. బలవంతంగా మద్యం తాగించి ఆమెపై సామూహిక అత్యాచారం జరిగినట్టు పోలీసులు తెలిపారు. స్థానికులు ఆమెను ఆసుపత్రికి తరలించడంతో విషయం బయటపడింది. లక్ష్మణ, బసవరాజ, భీమప్ప, శశికుమార్లను పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటనపై పోలీసులు వేగవంతమైన విచారణ కొనసాగిస్తున్నారు. బీహార్ ఫలితాలపై ప్రధానమంత్రి మోదీ వ్యాఖ్యలు. బీహార్ ఫలితాలు అభివృద్ధి ప్రధాన అజెండా ఉన్న పార్టీలనే ప్రజలు నమ్ముతున్నారనే సంకేతం ఇస్తున్నాయని ప్రధాని మోదీ అన్నారు. ఎడమ కుడి మధ్య ఎలాంటి పార్టీ అయినా అభివృద్ధే భవిష్యత్తుకు కీలకమని వ్యాఖ్యానించారు. పెట్టుబడులను ఆకర్షించడంలో రాష్ట్రాల మధ్య ఆరోగ్యకర పోటీ పెరగాలని సూచించారు. వ్యాపారం సులభతరం చేయడంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ వ్యాఖ్యలు ఢిల్లీలో జరిగిన రామ్నాథ్ గోయంకా స్మారకోపన్యాసంలో చేశారు. డిజిటల్ అరెస్టులపై సుప్రీంకోర్టు కఠిన తీర్పు. డిజిటల్ అరెస్టు పేరిట ప్రజలను బెదిరించి డబ్బులు దోచుకునే నేరగాళ్లపై కోర్టులు సడలింపులు ఇవ్వొద్దని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ కేసుల్లో నిందితుల విడుదలకు ఏ కోర్టు అనుమతించకూడదని స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా కఠిన మార్గదర్శకాలను త్వరలో విడుదల చేయనున్నట్టు ధర్మాసనం వెల్లడించింది. ఒక మహిళా న్యాయవాది మోసం చేసిన కేసులో నిందితులు సుప్రీంకోర్టు ముందు హాజరు కావాలని చెప్పింది. వ్యక్తుల భద్రతకు ఇది అసాధారణ బెదిరింపుగా మారిందని కోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు మరణశిక్ష. విద్యార్థుల ఉద్యమ హింసలకు బాధ్యత వహిస్తూ మాజీ ప్రధాని షేక్ హసీనాకు బంగ్లాదేశ్ అంతర్జాతీయ నేర ట్రైబ్యునల్ మరణశిక్ష విధించింది. ఆందోళన సమయంలో మానవత్వానికి వ్యతిరేక నేరాలకు ఆమె ఆదేశాలు ఇచ్చినట్లు అభియోగాలు నిర్ధారించబడ్డాయి. మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కు మరణశిక్ష ఖరారైంది. హసీనా ఈ తీర్పును రాజకీయ ప్రతీకారమని తీవ్రంగా ఖండించారు. తీర్పు తర్వాత బంగ్లాదేశ్ లో పలు ప్రాంతాల్లో ఉద్రిక్తతలు చెలరేగాయి. ఉక్రెయిన్ ఫ్రాన్స్ రఫేల్ ఒప్పందం. ఉక్రెయిన్ రష్యాతో జరుగుతున్న యుద్ధంలో పైచేయి సాధించేందుకు ఫ్రాన్స్ నుంచి వంద రఫేల్ జెట్లు కొనుగోలు చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఆసక్తి పత్రంపై జెలెన్స్కీ మరియు మాక్రాన్ ప్యారిస్ లో సంతకాలు చేశారు. ఆధునిక ఆయుధ సామాగ్రి సరఫరాలో ఫ్రాన్స్ కీలక పాత్ర పోషించనుంది. ఈ వివరాలు గోప్యంగా ఉన్నప్పటికీ జెట్ల కొనుగోలు యుద్ధంలో కీలక మార్పు తేవచ్చని విశ్లేషకుల అభిప్రాయం. జెలెన్స్కీ ఫ్రాన్స్ ను సందర్శించడం ఇది తొమ్మిదోసారి. అమెరికాకు మొదటిసారి భారతదేశం నుంచి విమాన ఇంధన ఎగుమతి. అమెరికా చెవ్రాన్ రిఫైనరీలో సాంకేతిక అంతరాయం కారణంగా భారతదేశం మొదటిసారిగా విమాన ఇంధనాన్ని యుఎస్ కు ఎగుమతి చేసింది. రిలయన్స్ రిఫైనరీ నుంచి అరవై వేల టన్నుల ఏటీఎఫ్ జామ్నగర్ పోర్టు నుంచి ప్రత్యేక నౌకలో పంపబడింది. ఈ నౌక డిసెంబర్ ప్రారంభంలో లాస్ ఏంజల్స్ చేరే అవకాశం ఉంది. చెవ్రాన్ రిఫైనరీ మరమ్మతులు పూర్తయ్యే వరకు వెస్ట్ కోస్ట్ లో ఇంధన కొరత కొనసాగే అవకాశం ఉంది. అంతర్జాతీయ ఎనర్జీ మార్కెట్లో భారత్ స్థానం మరింత బలపడుతున్న సూచనగా నిపుణులు ఈ ఎగుమతిని పరిగణిస్తున్నారు. ప్రపంచ బాక్సింగ్ కప్ లో భారత బాక్సర్ల అద్భుతం. ప్రపంచ బాక్సింగ్ కప్ ఫైనల్స్ లో మరో ఐదుగురు భారత బాక్సర్లు సెమీస్ కు చేరి పతకాలు ఖరారు చేసుకున్నారు. హితేష్, సుమిత్, జాదుమణి, నవీన్, పవన్ అద్భుత ప్రదర్శనలతో ప్రత్యర్థులను ఓడించారు. పోటీల్లో మూడు నుంచి రెండు, ఐదు నుంచి సున్నా తేడాలతో ఆధిపత్యం కనబరిచారు. ఇప్పటికే మీనాక్షి, ప్రీతి, నరేందర్, అంకుష్ పతకాలు ఖాయం చేసుకున్నారు. ఈ టోర్నమెంట్ లో భారత్ తమ అత్యుత్తమ ప్రతిభను ప్రదర్శిస్తూ ముందుకు సాగుతోంది. ఇవే ఈ రోజు RUNTV TELUGU news ప్రధానాంశాలు. దేశం, ప్రపంచం నిండా జరుగుతున్న నిజమైన నిష్పక్షపాత సమాచారం మీ ముందుకు తీసుకురావడమే మా లక్ష్యం. తదుపరి అప్డేట్స్ తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు నేనే మీ శాలిని ప్రియ, రన్ టీవీ తరపున మీకు నమస్కారం.